హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది థర్టీ సెవెన్ రూపీస్ సన్న చిక్కుడు ముప్పై నాలుగు రూపాయలు థర్టీ ఫోర్ రూపీస్ పెన్సిల్ బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు సెవెంటీ ఫైవ్ రూపీస్ రింగ్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ వైట్ బీన్స్ యాభై ఐదు రూపాయలు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మిర్చి యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ సొరకాయలు పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్ పాలె వంకాయలు ఇరవై ఆరు రూపాయలు ట్వంటీ సిక్స్ రూపీస్ వరి వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ఉజాలా వంకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ఇరవై ఆరు రూపాయలు ట్వంటీ సిక్స్ రూపీస్ అలసంద ముప్పై ఎనిమిది రూపాయలు థర్టీ ఎయిట్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ టూ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ ఎయిటీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ పుదీనా కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పంతొమ్మిది రూపాయలు నైన్టీన్ రూపీస్